మహాభారతంలో ఎన్నో సంఘటనలుంటాయి. ప్రతి కథ మన జీవితానికి ముఖ్యమైన ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. అలాంటి వాటిలో ఒకటి ముంగిస కథ తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజు చాలా చింతిస్తాడు. ఎందుకంటే ఎంతోమంది బంధువులు, సైనికులు వధించబడతారు. దానితో అతడు చాలా చింతిస్తూ దానికి పరిహారంగా ఒక యాగం చేయాలని తలపెడతాడు. ఎంతో మహత్తరంగా యాగం పూర్తి చేస్తాడు. ఎంతో వైభవంగా దానాలు ధర్మాలు చేస్తాడు. వచ్చిన వారంతా ధర్మరాజు దాన గుణాలను ఎంతో పొగుడుతారు. ఇలా పొగుడుతున్న సమయంలో ఎక్కడి నుంచో ఒక ముంగిస వస్తుంది. దాని శరీరం సగం బంగారంతో మెరిసిపోతుంది, సగము నార్మల్గా ఉంటుంది. వీరందరి మాటలు విన్న ముంగిస ఎగతాళిగా నవ్వుతుంది. అది చూసి అక్కడున్న పెద్దలు నీ నవ్వుకు కారణమేమిటి చెప్పమని అడుగుతారు. అప్పుడు ఆ ముంగిస తన నవ్వుకు కారణం ఇలా చెప్తుంది. మీరంతా ఈ ధర్మరాజు ఎంతో గొప్ప దానం చేశాడంటున్నారు, ఇతని దానగుణాన్ని పొగుడుతున్నారు. కానీ ఓ పేద బ్రాహ్మణుడు చేసిన దానంతో ఈ ధర్మరాజు చేసిన దాన ధర్మాలు సరిరావు అంటుంది. అలా అంటూ తన అనుభవంలో తాను చూసిన ఓ బ్రాహ్మణుడి గురించి చెప్పడం మొదలు పెడుతుంది. ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉంటాడు. అతని పేరు సక్తుప్రస్థుడు. భార్య, కొడుకు, కోడలు అతని కుటుంబ సభ్యులు. పరిస్థితులు అనుకూలించక వీరికి కొన్ని రోజుల పాటు భిక్ష దొరకదు. ఐదు రోజుల పాటు పస్తులున్నాక ఒక రోజున ఒక షేరు జొన్న పిండి భిక్షగా దొరుకుతుంది. ఆ షేరు జొన్న పిండిని కుటుంబ సభ్యులు నలుగురికి పంచుతాడు ఆ పేద బ్రాహ్మణుడు. వారు తినబోతుండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఆకలంటూ వస్తాడు. సక్తుప్రస్థుడు భక్తి శ్రద్ధలతో అతనిని గౌరవించి తన భాగానికి వచ్చిన జొన్న పిండిని ఆయనకు ఆహారంగా ఇస్తాడు. అయినా ఆ ముసలి బ్రాహ్మణుడికి ఆకలి తీరదు. దాంతో మిగిలిన ముగ్గురు ఒకరొకరుగా తమ భాగాలను అతనికి ఇస్తారు. అప్పుడు ఆ అతిథి కడుపు నిండిందంటూ ఆనందంతో కృతజ్ఞతలు చెబుతాడు. ఆ తర్వాత తన నిజ రూపాన్ని చూపిస్తాడు. ఆ అతిథి మరెవరో కాదు, నక్తుప్రస్థుని దానగుణాన్ని పరీక్షించడానికి వచ్చిన ధర్మదేవత. అతని అతిథి మర్యాదలకు దానగుణానికి మహాదాన్ ఆనందాన్ని పొందిన ధర్మదేవత జీవించినంతకాలం సకల ఐశ్వర్యాలు కలగాలని, జీవితానంతరం స్వర్గలోక ప్రాప్తి కలగాలని వరమిస్తాడు అంటూ చెప్పడం ముగించింది ముంగిస. ముంగిస ఇలా చెప్తుంది. ఆ పేద బ్రాహ్మణుడు జొన్న పిండిని దానం చేసిన సమయంలో గాలికి ఎగిరి కొంత నేలపై పడింది. ఆ పిండిలో దొర్లిన నా సగం శరీరం భాగమంతా స్వర్ణమయమైంది. అప్పటి నుంచి మరో సగభాగం స్వర్ణమయం అయ్యేంత గొప్ప దానం చేసే వ్యక్తి కోసం చూస్తున్నాను. ఇక్కడ ధర్మరాజు యాగం చేశాడని తెలిసింది. ఆ యాగ పుణ్యఫలం వల్ల తన సగం శరీరం స్వర్ణమవుతుందోనని ఆశతో వచ్చాను, కానీ అది జరగలేదు అని చెప్తుంది ముంగిస. ఇప్పుడు చెప్పండి, ఆ పేద బ్రాహ్మణుడు చేసిన దానం గొప్పదా, ఈ ధర్మరాజు చేసిన దానం గొప్పదా అని అడుగుతుంది. తనకెంతో ఉండగా అందులో నుంచి కొంత భాగాన్ని అందరికీ దానమిచ్చిన వ్యక్తినే గొప్ప దానవంతుడని అంటే ఆకలితో అలమటిస్తున్న క్షణములో కూడా దానగుణాన్ని విడనాడని ఆ బ్రాహ్మణుడిని ఏమనాలి అని ప్రశ్నిస్తుంది ముంగిస. ఇదంతా విన్న ధర్మరాజు, నిజమే, ఆ పేద బ్రాహ్మణుడి దానగుణం ముందు తన దానగుణం ఏపాటిదని, ప్రేమతో ఆర్తితో ఒక వ్యక్తి దానం చెయ్యాలి కానీ అహంకారంతో కాదు అని చెప్తాడు. మనం దానం చేసిన దాని విలువ అందుకునే వారి అవసరంపై ఆధారపడి నిర్ణయించాలి, కానీ ఇచ్చేవారి స్తోమతపై ఆధారపడి కాదు అని చెబుతుంది ఈ కథ మనకి. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.